బిగ్ బాస్ షోలో geetu royal చేసిన హంగామా అంతా ఇంతా కాదు. బిగ్ బాస్ షోపై రివ్యూలు చెప్పుకునే ఈ యూట్యూబర్ ఆరో సీజన్లో అడుగుపెట్టి నానా రచ్చ చేసేసింది. ఎలిమినేట్ అయినప్పుడు గుండె బాదుకొని మరీ ఏడ్చేసింది. అయితే ఈ షో వల్ల మనుషుల విలువ తెలిసిందని, మరెన్నో నేర్చుకున్నానని చెప్పింది. ఇక ఏడో సీజన్లో బిగ్ బాస్ బజ్కు యాంకర్గా వ్యవహరించింది గీతు. జనాలు అడగాలనుకున్న ప్రశ్నలన్నిటినీ కంటెస్టెంట్స్ ముఖం పట్టుకొని అడిగేసింది. నాగార్జున సైతం టచ్ చేయని టాపిక్ లేవనెత్తి మరీ వారిని ఇరకాటంలో పెట్టింది. తాజాగా ఓ ఇంటర్వ్యూలో నాగార్జున హోస్ట్గా ఫెయిల్ అయ్యాడంటుంది. ఇక గీతు మాట్లాడుతూ బిగ్ బాస్ హౌస్ నుంచి బయటకు వచ్చే కంటెస్టెంట్లపై జనాలకు చాలా డౌట్స్ ఉంటాయి. అడగాల్సిన ప్రశ్నలు ఎన్నో ఉంటాయి. నాగార్జున అడుగుతారనుకుంటే ఇప్పటి వరకు ఆయన చేసిన సీజన్ అన్నిటిలోనూ చప్పచప్పగా ప్రశ్నలు అడిగేవారు. స్క్రూ టైట్ చేసే ప్రశ్నలు బెండ్ తీసేలా ఎప్పుడూ మాట్లాడలేదు. కూల్గా వచ్చి కూల్గా మాట్లాడేసి వెళ్ళిపోయారు. ఈ ఒక్క సీజన్కు మాత్రమే నాగార్జున గారు కఠినంగా ఉన్నాడు. నాగార్జున హోస్ట్గా ఫెయిల్ అయ్యారనే చెప్పాలి. నాగార్జున బిగ్ బాస్ ఎపిసోడ్ చూసి మాట్లాడతారనుకున్నాను. తనకు స్క్రిప్ట్ వస్తుందనే విషయం నాకు తెలీదు. ఆరో సీజన్లో చంటిగారు కీర్తిని వెటకారంగా మాట్లాడారు. అప్పుడు వీకెండ్లో రెండుసార్లు వీడియో తిప్పి తిప్పి చూపించి నాదే తప్పు అని ఒప్పించడానికి ప్రయత్నించారు. చంటి కీర్తి విషయంలో నా తప్పే లేదు. ఇప్పటికీ అదే మాటకు కట్టుబడి ఉన్నాను. అలాంటిది జరిగినప్పుడు నాగార్జున స్టాండ్ తీసుకొని ఏది కరెక్టు ఏది తప్పు అనేది గట్టిగా చెప్తే బాగుండేది. నా విషయంలోనే కాదు, సన్నీ షణ్ముఖ్ విషయంలోనూ సన్నీ తప్పు లేకపోయినా హౌస్ మొత్తానితో తనదే తప్పు అనిపించాడు. ఇక బిగ్ బాస్ బజ్లో నాగార్జున అడగలేకపోయిన వాటిని నేను అడిగానని చెప్పుకొచ్చింది గీతు.